హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఖైరతాబాద్ వినాయకుడి విశిష్టత, ఆయన భారీ విగ్రహ రూపం, విభిన్నమైన రూపాల్లో దర్శనమివ్వడం, పర్యావరణ హితంగా మట్టితోనే నిర్మించడం మరియు గణేష్ చతుర్థి ఉత్సవాలలో ఆయనకు ప్రత్యేక స్థానం ఉండడం. ప్రతి సంవత్సరం వినాయక చవితికి నిర్మించబడే ఈ విగ్రహం నగరం యొక్క ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. హైదరాబాదులోని ఖైరతాబాద్ ప్రాంతంలో గణేష్ చతుర్థి పండుగ సందర్భంగా ఈ వినాయకుడి భారీ విగ్రహాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తారు. ప్రతి ఏటా వినాయకుని విగ్రహం మనకి వివిధ రూపాలలో దర్శనమిస్తుంది. ఈ 2025వ సంవత్సరంలో శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అనే థీమ్తో 69 అడుగుల ఎత్తులో పర్యావరణ అనుకూల బంకమట్టితో రూపొందించబడింది. ఈ విగ్రహాన్ని పూర్తిగా బంకమట్టితో సహజమైన రంగులతో తయారు చేస్తారు. ఇది పర్యావరణ హితమైనది. హైదరాబాద్ నగరంలో జరిగే వినాయక చవితి వేడుకల్లో ఖైరతాబాద్ వినాయకుడు ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు. ఖైరతాబాద్లో ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయకుడు 11 రోజుల పాటు జరిగే ఈ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ మేళాలో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుండే కాకుండా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు వచ్చి ఈ భారీ ఎత్తైన వినాయకుడిని దర్శిస్తారు. 11వ రోజున హుసేన్ సాగర్ సరస్సులో నిమజ్జనం చేస్తారు. ఇక చరిత్ర విషయానికి వస్తే 1954వ సంవత్సరంలో ఖైరతాబాద్ కౌన్సిలర్గా ఉన్న సింగరి శంకరయ్య గారు ఈ గణేష్ ఉత్సవాలను నిర్వహించడం ప్రారంభించారు. 1954వ సంవత్సరంలో ఒక అడుగు ఎత్తు విగ్రహంతో మొదలుపెట్టిన ఉత్సవాలు 60 ఏళ్ళు వరకు ఒక్కొక్క అడుగు పెంచుతూ 2014వ సంవత్సరం నుండి ఒక్కొక్క అడుగు తగ్గిస్తూ వస్తున్నారు. విగ్రహం ఎత్తు తగ్గిన రూపకల్పనలో ప్రతి సంవత్సరం వైవిధ్యతను చాటుతున్నారు. ప్రస్తుతం శంకరయ్య గారి సోదరుడు సింగరి సుదర్శన్ గారు వినాయకుడి ఏర్పాట్లు చూసుకుంటున్నారు. ఆనవాయితీ ప్రకారం ఉదయం పద్మశాలీలు పూజలు నిర్వహిస్తారు. 60 అడుగుల భారీ చేనేత నూలు కండువ, అలాగే 60 అడుగుల గాయత్రి యజ్ఞోపవీతాన్ని చేనేత కార్మికులు ప్రత్యేకంగా చేయించి ఖైరతాబాద్ గణనాథునికి సమర్పిస్తారు. తొలినాళ్లలో హైదరాబాద్ నగరమంతా వినాయకులను నిమజ్జనం చేసినా ఇక్కడ మాత్రం 20 నుంచి నెల రోజుల వరకు ఉత్సవాలు నిర్వహించేవారు.
1960వ సంవత్సరంలో ఏనుగుపై ఊరేగిస్తూ సాగర్కు తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. 11 అడుగుల విగ్రహాన్ని తయారు చేసినప్పుడు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. 1982వ సంవత్సరంలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఖైరతాబాద్ ఉత్సవ నిర్వాహకులను కలిసి 11 రోజులకే నిమజ్జనం చేసేలా ఒప్పించారు. 1982వ సంవత్సరంలో 2 పడవలను కలిపి వాటిపై విగ్రహాన్ని హుసేన్ సాగర్ మధ్యలోకి తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. ఇక్కడ మొదటి నుంచి లడ్డూ ఏర్పాటు చేయడం ఆనవాయితీ అయితే లేదండి. 2011వ సంవత్సరంలో కాకినాడ సమీపంలోని తాపేశ్వరానికి చెందిన సురుచి ఫుడ్స్ నిర్వాహకుడు మల్లిబాబు గారు 500 కిలోల లడ్డూను గణపతి చేతిలో ఉంచారు. ఓసారి వినాయకుడిని వాహనంపై ట్యాంక్ బండుకు చేర్చి నిమజ్జనం చేసేందుకు క్రేన్ రాకపోవడంతో నెల రోజుల పాటు ట్యాంక్ బండుపైనే ఉంచాల్సి వచ్చింది. టెలివిజన్లోనే కాకుండా 1983వ సంవత్సరంలో సినిమాల్లో కూడా ఖైరతాబాద్ వినాయకుడు కనిపించాడు. కళా తపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వం వహించిన సాగర సంగమం చిత్రం షూటింగ్ కోసం నటుడు కమల్ హాసన్ గారు ఒక రోజంతా చిత్రీకరణలో పాల్గొన్నాడు. ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారు కూడా అప్పట్లో గణపతిని దర్శించుకున్నారు. తమిళనాడుకు చెందిన శిల్పి రాజేంద్రన్తో పాటు దాదాపు 150 మంది కళాకారులు 3 నెలల పాటు బృందాలుగా పనిచేసి వినాయకుడి రూపకల్పనను అద్భుతంగా చేస్తారు. ఇక 2013వ సంవత్సరంలో 59 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 59 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని తాపేశ్వరం గ్రామానికి చెందిన మల్లిబాబు గారు తయారు చేసిన 4200 కిలోల లడ్డూను అరచేతిలో ఉంచారు. 2015వ సంవత్సరంలో 6000 కిలోల బరువున్న లడ్డూను పెట్టారు. అలాగే 2018వ సంవత్సరం నుండి పర్యావరణ అనుకూలమైన బంకమట్టి విగ్రహానికి తయారు చేయడానికి గణేష్ ఉత్సవ కమిటీ అంగీకరించింది. హైదరాబాద్ మేయర్ అభ్యర్థన మేరకు 2022లో మట్టితో చేసిన 70 అడుగుల పర్యావరణ అనుకూల గణేష్ విగ్రహాన్ని నిర్మించనున్నట్లు నిర్వాహక కమిటీ ప్రకటించింది. విగ్రహాన్ని హుసేన్ సాగర్ సరస్సు వద్దకు తీసుకెళ్లే బదులు ఆ స్థలంలోనే నిమజ్జనం చేయాలనే ఆలోచనను పరిశీలిస్తామని కూడా కమిటీ పేర్కొంది. అందుకోసం ప్రత్యేక మట్టితో 2022వ సంవత్సరంలో తొలిసారిగా 50 అడుగుల పంచముఖ మహాలక్ష్మి గణపతి విగ్రహాన్ని తయారు చేశారు.
మరి ఇన్ని విశేషాలు కలిగిన ఖైరతాబాద్ గణపతిని మీలో ఎంతమంది దర్శించుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి ఒక 10 మందికైనా మన వీడియోనైతే షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై బోలో గణేష్ మహారాజ్కి జై.